గుడికి సెట్టేసే వెదవలకేం తెలుస్తుంది గుడి విలువ ఆ గుడిలోని దేముడి విలువ అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున నువ్వు ఇంకా ఎంత దిగజారిపోయావంటే రాష్ట్ర ప్రజానికాలని అందరి మనోభావాల్ని దెబ్బతీస్తూ ఇంకా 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 దిగజారిపోతూ ఉన్నాం అనమాట ముంబై హీరోయిన్ కేసులోనే నిన్ను ప్రపంచమంతా నీ పరిపాలన ఏంటో నువ్వేంటో చూసింది ఇప్పుడు ప్రజా ప్రపంచమంతా చూస్తుంది ప్రజలు చూస్తున్నారు నిన్ను అంతా అసహించుకుంటున్నారనమాట ఏం చేస్తున్నావు నువ్వు ఇంకా హిందూ సనాతన ధర్మాన్ని కాపాడాల్సినది పోయి హిందూ సనాతన ధర్మాన్ని ఇంకా నాశనం చేసి భ్రష్టు పట్టిస్తున్నావు ఈ రాష్ట్రాన్ని ఇంకా అంధకారంలోకి నెట్టేస్తున్నావు ఒక ఆయన ఏడు కొండలు ఎందుకు వెంకటేశ్వర స్వామికి అన్నాయన ఆ కొండల్లోనే కనిపించకుండా పోయాడు మరి నీ చిట్టా కూడా ఆ వెంకటేశ్వర స్వామి రెడీ చేసి ఉంటాడు త్వరలో నీ చిట్టా కూడా మూడుద్ది కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోను జగన్మోహన్ రెడ్డి నిజంగా ఈ రోజున మేము ప్రశ్నిస్తూ ఉన్నాము జగన్మోహన్ రెడ్డే కాదు తిరుమలకి ఓ ఊపుకుంటా వెళ్ళి ఫోటోలకు ఫోజులు ఇచ్చే రోజక్క ఏమైపోయింది ఈ రోజున మరి లడ్డు ప్రసాదాల గురించి ఆ ఫిష్ ఆయిల్ కలిసింది దాని గురించి వీటేటి గురించి మాట్లాడదే ఏ రోజక్క ఏమైపోయావు ఇప్పుడు ఏ వెనకాల నుంచి విఐపి దర్శనాలు అని చెప్పేసి నీ మనుషుల్ని నీ వాళ్ళని నీ కాన్స్టిట్యుయెన్సీలో వాళ్ళని మిగిలిన వాళ్ళకి బ్లాక్లో టికెట్లు అమ్ముకొని దర్శనాలు చేపించినప్పుడు అదే కొండ మీద నువ్వు ఆదాయాన్ని సంపాదించుకున్నప్పుడు నువ్వు అక్కడే ఉన్నావు కదా మరి ఈ రోజున అన్న ప్రసాదాలలో ఫిషాయిల్ కలిసి అపవిత్రం చేసినప్పుడు ఏ నీ పార్టీ అనా నీ నాయకుడనా అంటే నీ పార్టీ కానీ నీ నాయకులు కానీ ఎవరు ఏం చేసినా కానీ ప్రజల మనోభావాలతో గానీ వేటితో గానీ మీ అందరికీ సంబంధం లేదా మీ వాళ్ళందరూ పొలం అనుకుంటా వచ్చేసి పొద్దున్నే వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టుకుంటారా హిందూ సనాతన ధర్మాన్ని మీరు అందరూ ఏం చేయాలనుకుంటున్నారు దాని గురించి మీరు మాట్లాడండి చంద్రబాబు నాయుడు గారు మీకు ఇదే విన్నపం చేస్తా ఉన్నాము ఇలాంటి వెదవులు సన్నాసులు తిరుమల విషయంలోనే ఇలా చేశారు అని అంటే శ్రీశైలం విషయంలో కానీ అన్నవరం విషయంలో కానీ లేదంటే మన కనకదుర్గమ్మ గుడి విషయంలో కానీ ఇంకా ఎన్నో రకాల అసంతృప్తి పార్క్కి పాడుపడి ఉంటారు కాబట్టి వాటన్నిటి మీద కూడా మీరు ఎంక్వైరీ చేసి వాటి మీద కూడా మీరు ఎంక్వైరీ చేయాల్సిందిగా మేము మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నాము ఇంకా జగన్ అన్నయ్య ఇంకేంటో చెప్పనా ఆన్ ద వే అంటే హెలికాప్టర్ నీ కూడా కాబట్టి ఒళ్ళు దగ్గర ఉండు ఇలాంటి వాటి మీద చెత్తలో తొక్కలో ఫ్రెంచు జపాను చైనా భాషలో ప్రెస్ మీట్లు పెట్టి జనాలకి నువ్వేం మాట్లాడుతున్నావు అర్థం కాకుండా నువ్వు ఎవడి ఎవరి ఏ రిపోర్టర్ వచ్చి ఏ క్వశ్చన్ అడిగినా కూడా నువ్వు ప్రిపేర్ అయిందే చెప్తావు కదా అలా ప్రిపేర్ అయిందన్నా కరెక్ట్గా చెప్పడం నేర్చుకో ముందు నీ నాయకులు వచ్చి మిస్టేక్ జరిగినప్పుడు ఆ మిస్టేక్ ఏంటని నువ్వు కూడా తెలుసుకోవాలి నీకు తెలియకపోతే అంతేగాని పిచ్చి పిచ్చిగా ఇష్టం వచ్చినట్టు బర్రెలు వచ్చినట్టు వరుసగా నీ ఎమ్మెల్యేలు నీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు వచ్చేసేసి ప్రెస్ మీట్లు పెడతానికి పాపం ఉన్న పదకొండు మందిలో మిగిలిన నలుగురు ఐదు రోజుల పుట్టుక్కు ఉన్నారు ఊడిపోయేలాగున్నారు కాబట్టి మీరు చేసింది ఎంత నీచము ఎంత దౌర్భాగ్యము ఆంధ్ర ప్రపంచం అంతా కూడా ఎంత అసహ్యించుకుందని చెప్పి సిగ్గుపడండి